తెలుగు రాష్ట్రాల్లో ఎండలు మండిపోతున్నాయి. ఉదయం 8 గంటల నుంచే ఎండలు దంచికొడుతున్నాయి. పలు జిల్లాల్లో వడగాలులు వీస్తున్నాయి. దీంతో తెలంగాణలో ఉష్ణోగ్రతలు 43 డిగ్రీలను దాటేశాయి. అంతేకాకుండా నేడు రాష్ట్ర వ్యాప్తంగా 130 మండలాల్లో తీవ్ర వడగాలులు వీచే అవకాశం ఉందని భారత వాతావరణ విభాగం తెలిపింది. ఏపీలోనూ ఎండలు మండిపోతున్నాయి. అక్కడ పలు ప్రాంతాల్లో ఏకంగా 44 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. దీంతో జనాలు అల్లాడిపోతున్నారు. ఉదయం 9 దాటితే చాలు భానుడి ప్రతాపం ఎక్కువ ఉంటుంది. మధ్యాహ్నం సమయానికి మాడ పగిలేలా పరిస్థితి ఉంది. సాయంత్రం 6 దాటినా వేడి తీవ్రత తగ్గటం లేదు. ఏప్రిల్ 5 నుంచి ఏపీలోను పలు ప్రాంతాల్లో గరిష్ట ఉష్ణోగ్రతలు రికార్డయ్యాయి. నంద్యాలలో అత్యధికంగా 43.7 డిగ్రీల ఉష్ణోగ్రతలు రికార్డు నమోదు కాగా కర్నూలులో 43.5, అనంతపురంలో 43.1, తిరుపతిలో 42.4 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. అధిక ఉష్ణోగ్రతల నేపథ్యంలో ప్రజలు వీలైనంత వరకు ఇంట్లోనే ఉండాలని, వృద్ధులు, గర్భిణీలు, బాలింతలు తగిన జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. డీహైడ్రేట్ కాకుండా ఉండడానికి ఓఆర్ఎస్, ఇంట్లో తయారు చేసిన పానీయాలైన లస్సీ, నిమ్మకాయ నీరు, మజ్జిగ, కొబ్బరి నీరు మొదలైనవి తీసుకోవాలని సూచిస్తున్నారు. లోక్సభ షెడ్యూల్ వచ్చి 10 రోజులైంది. అయినా నేతలు బయటకి రావడం లేదు. ప్రచారానికి దూరంగా ఉంటున్నారు. నేరుగా సభలు, సమావేశాలు సైతం నిర్వహించడం లేదు. వారికి ఏం చేయాలో పాలుపోవడం లేదు. ఎండలు మరింతగా పెరిగే అవకాశం ఉంది. వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో అభ్యర్థులు మరింత ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఎండలు మండిపోతున్నాయి. ఆదిలాబాద్, నిర్మల్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల జిల్లాల అన్నింటా ఇదే పరిస్థితి నెలకొంది. ఈ ఏడాది ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉంటాయని వాతావరణ శాఖ ఇప్పటికే హెచ్చరించింది. ఈ నేపథ్యంలో ఇంకా పెరిగే అవకాశం ఉంది. దీంతో జనం కనీసం బయటికి రావడానికి భయపడుతున్నారు.